This is Revathi. Welcome back to Writer Revathi channel. Villain episode number two twenty eight. సంజుకి abortion చేయించడానికి బయలుదేరిన స్వాతి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది తెలియాలి అంటే కథలోకి వెళ్ళాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
మళ్ళీ దేని గురించి అంతగా నీ మెదడుని చెంచుతున్నావు? ఈసారి మా అన్నని ఏ రకంగా బాధ పెట్టాలని నీ మెదడుకి పని చెప్తున్నావా అని అడిగాడు ఆదిత్య. ఆ మాటలకి కోపంగా చూస్తూ నాకు అదే పని అనుకున్నావా అని అంది స్వాతి. నువ్వు ఆలోచిస్తున్నావు అంటే అది మా అన్నయ్యని బాధపెట్టే విషయం గురించి అవుతుందని నేను హండ్రెడ్ పర్సెంట్ గెస్ చేయగలను అన్నాడు. తను ఆలోచించేది యశ్వంత్కి రిలేటెడ్ విషయం కాబట్టి ఆదిత్య మాటలకు తడబడుతూ ఉంటుంది. ఆదిత్య దగ్గరికొచ్చి తనకి కాస్త దూరంలో కూర్చొని, నిజం చెప్పాలంటే నువ్వు చాలా మంచిదాన్ని స్వాతి, అందుకే నేను నిన్ను ప్రేమించాను. నిన్ను దక్కించుకోవడం కోసం అంతగా ఆరాటపడ్డాను. కానీ అన్నయ్య వదిన మధ్య జరిగిన విషయాలని నువ్వు యాక్సెప్ట్ చేయలేక నీ బుద్ధి పక్కదారి పడుతుంది. కోర్స్ అలా అని చెప్పి మా అన్నయ్య తప్పుని వెనకేసుకుని రావడం లేదు. వదిన విషయంలో అన్నయ్య అన్యాయంగానే ప్రవర్తించాడు. కానీ ఇప్పుడు అన్నయ్య దానికి శిక్ష కూడా అనుభవిస్తున్నాడు. ఇప్పుడైనా వాళ్ళిద్దరు కలిసి ఉంటే బాగుండని చూస్తున్నాను. కానీ నువ్వు వదినని మా అన్నయ్యతో కలిసి ఉండడాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు. ఆ నిర్ణయం మార్చుకోవటానికి చూడు. ఫైనల్గా చెప్పాలి అంటే మనసు మారిపోయిన స్వాతి నాకు వద్దు, మంచి మనసుతో ఉన్న స్వాతి నాకు కావాలి అని నిదానించి చెప్పి వెళ్ళిపోయాడు. ఆదిత్య మాటలకు స్వాతి ఆలోచనలో పడి, నిజంగానే నేను అంతగా మారిపోయానా? అందుకని ఆదిత్య నాకు దూరంగా ఉంటున్నాడా? కానీ నేను మా అక్క లైఫ్ గురించి కూడా ఆలోచించాలి కదా అని ఇలా కన్ఫ్యూజన్లో ఆలోచిస్తూ ఉండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. అనోన్ నెంబర్ నుంచి వస్తున్న ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంది. నేను స్వాతి, రష్మిని అంటూ జగదీశ్వరరావుకి ఎదురుగా కూర్చొని మాట్లాడుతుంది షీల. ఓ నువ్వా, ఏంటో చెప్పు అంది స్వాతి. అదే సంజన ప్రెగ్నెంట్ అని ఎవ్వరికీ తెలియనివ్వకుండా జాగ్రత్తగా ఉండు స్వాతి, తెలిస్తే మాత్రం ఇంకా అంతే సంగతులు. రేపే మీ అక్కకు అబార్షన్ చేయించడానికి ప్రయత్నించు అని అంది.
కానీ అబార్షన్ చేయించటం కరెక్టేనంటావా అని అడిగింది స్వాతి. ఇదేంటి ఇంతలోనే స్వాతి మైండ్ సెట్ మారిపోయింది అని మనసులో అనుకొని, మళ్ళీ ఏమైంది స్వాతి, మీ అక్కకు అబార్షన్ చేయించడం తప్పు అని ఎందుకు అనుకుంటున్నావు అని అడిగింది షీల. ఏమో కాస్త కంగారుగా ఉంది అని అంది. అసలు నువ్వు అలా ఆలోచించకు అంటూ స్వాతి మైండ్ని పూర్తిగా పొల్యూట్ చేస్తుంటుంది. నైట్ పదవుతుండగా సంజన పడుకొని పొట్ట మీద చేయి పెట్టుకొని, యశ్వంత్తో నా పెళ్ళి అందరి సమక్షంలో సాంప్రదాయబద్ధంగా జరిగి ఉంటే ఈ సందర్భాన్ని నేను యశ్వంత్ సంతోషంగా స్వీకరించేవాళ్ళం. కానీ యశ్వంత్ చేసిన పనికి కన్న బిడ్డ గురించి యశ్వంత్ దగ్గర దాచిపెట్టాల్సి వస్తుంది. కానీ ఇలా ఎన్నాళ్ళని దాచిపెట్టగలను? దాస్తే దాచే నిజం కాదు కదా. ఇప్పుడు నేను ఏం చేయాలి అనే ఆలోచనతో నిద్రపోకుండా ఉండిపోతుంది. ఇక్కడ యశ్వంత్ ఏదో ఆఫీస్ పని ఉంటే ముగించుకొని బెడ్ మీద పడుకుంటూ సంజనాకి కాల్ చేస్తున్నాడు. సంజన డిస్టర్బ్గానే ఆ కాల్ చూసి లిఫ్ట్ చేసి హలో అని అంది. భోజనం చేసి పడుకున్నావా సంజు అని అడిగాడు. అంటూ ఒక్క ముక్కలో సమాధానం చెప్పింది. నోరు విప్పి మాట్లాడితే నీ సొమ్ము ఏం పోతుంది అని అడిగాడు చిరాగ్గా. ఈ టైంలో ఫోన్ చేసి మాట్లాడమంటే ఏం మాట్లాడతాను అని అంది. పిచ్చి మొహమా, భార్యాభర్తలు రొమాంటిక్గా మాట్లాడుకోవాలి అంటే ఇదే మంచి సమయం అన్నాడు నవ్వుతూ. సంజు ఉన్న కన్ఫ్యూజన్లో యశ్వంత్ మాటల్ని పాజిటివ్గా తీసుకోలేక, నాకు నిద్ర వస్తుంది యశ్వంత్, గుడ్ నైట్ అని చెప్పి ఫోన్ కట్ చేసింది. అలా కట్ చేసేసరికి యశ్వంత్ నిరాశపడుతూ, అబ్బా ఇంకాసేపైనా మాట్లాడుంటే పోయేది, ఏమైనా సంజుని బాగా మిస్ అవుతున్నాను, ఏమోలే ఫోన్ కాల్ అయినా లిఫ్ట్ చేస్తుంది, దానికి కాస్త సంతోషపడాలి అని అనుకొని ఫోన్లో ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు చూస్తున్నాడు. మరుసటి రోజు ఉదయం ఆదిత్య వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడానికి హుషారుగా రెడీ అవుతున్నాడు. మరో పక్క స్వాతి కూడా రెడీ అవుతుంటుంది. నేనంటే ఆఫీస్కి వెళ్తున్నాను, మరి నువ్వు ఎక్కడికి రెడీ అవుతున్నావు అని అడిగాడు ఆదిత్య. మా అక్క దగ్గరికి వెళ్ళటానికి అంది స్వాతి హెయిర్ దువ్వుతూ. నిన్ననే కదా వెళ్ళింది అన్నాడు ఆదిత్య. నిన్న వెళ్తే ఇవాళ వెళ్ళకూడదని ఏదైనా రూలా అంది స్వాతి కొంచెం కోపంతో. అంటే ఏదైనా కారణం ఉండి వెళ్తున్నావేమోనని అడుగుతున్నాను అన్నాడు.
ఎస్, మీ అన్న బిడ్డని భూమి మీదకి రాకుండా చేయటానికి వెళ్తున్నాను అని మనసులో కోపంగా అనుకుంది. అడిగేది నిన్నే స్వాతి, ఏదైనా పని ఉండి వెళ్తున్నావా అని అడిగాడు ఆదిత్య. ఆహా, అదేమీ లేదు, మామూలుగానే వెళ్తున్నాను అని తడబడుతూ చెప్పింది. ఏంటి ఏదో తడబడుతున్నావు అని అడిగాడు. తడబడుతున్నానా? అదేమీ లేదు అని అంది. నేను ఎలాగో ఆఫీస్కి వెళ్తున్నాను కదా, నిన్ను డ్రాప్ చేసి వెళ్తాను పదా అన్నాడు ఆదిత్య. లేదులే, నేను క్యాబ్లో వెళ్తానులే. మీ ఆఫీస్కి వెళ్ళేది ఇవాళ ఫస్ట్ రోజు కాబట్టి మళ్ళీ నువ్వు లేటుగా వెళ్ళడం ఎందుకు అని అంది. అది కూడా నిజమే అని అనుకున్నాడు ఆదిత్య. యశ్వంత్ తమ్ముడి కోసం ఎదురు చూస్తూ ఉండగా ఆదిత్య, స్వాతి కిందికి వచ్చారు. అంతలో పూర్ణ అక్కడికి వచ్చి, నువ్వు ఎక్కడికమ్మా బయలుదేరావు అని అడిగింది. అత్తగారిని ఇష్టం లేనట్టుగా చూస్తూ మా అక్క దగ్గరికి అని పొగరుగా సమాధానం చెప్పింది. కోడలు ప్రవర్తనకు పూర్ణ బాధపడుతుంటే అంతకంటే ఎక్కువ యశ్వంత్ బాధపడుతున్నాడు. యశ్వంత్కి తల్లి మీద కోపంగా ఉన్నా తల్లితో కోడలుగా స్వాతి అలా మాట్లాడడం యశ్వంత్ మనసుకు నచ్చడం లేదు. నాకు క్యాబ్ వచ్చింది ఆదిత్య, బాయ్ అని ఆదిత్యకు చెప్పి యశ్వంత్ని కోపంగా చూస్తూనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరదలు కోపం యశ్వంత్ కూడా తెలుస్తూ మౌనంగా ఉన్నాడు. అమ్మా అంటూ ఆదిత్య దగ్గరికి వచ్చి, స్వాతి ప్రవర్తనకు బాధపడకమ్మా, నిజానికి తను చాలా మంచిది, కానీ పరిస్థితులకు అలా మారిపోయింది అన్నాడు బాధపడుతూ. నువ్వు సంజాయిషి చెప్పడం ఎందుకురా, నేను అర్థం చేసుకోగలనులే. ఒక్క మాట చెప్పాలి అంటే సంజు ఇక్కడికి వస్తే అన్నీ సర్దుకుంటాయి, తన రాక కోసం ఎదురు చూస్తున్నాను అంది పూర్ణ సంజు గురించి బాధపడుతూ. సంజు పేరు తీసుకురాగానే యశ్వంత్ మనసు కూడా భారంగా మారింది. కొద్దిసేపటికి స్వాతి అనుకున్నట్టుగానే సంజు దగ్గరికి వచ్చి అబార్షన్ గురించి వెలదీసింది. ఏంటి నువ్వనేది, నేను అబార్షన్ చేయించుకోవాలా అని షాకింగ్లా అంది సంజు. చేయించుకుంటే తప్పేమీ లేదక్కా అంది స్వాతి. లేదు స్వాతి, యశ్వంత్ మీద నాకు కోపం ఉన్నా ఈ బిడ్డని చంపుకోలేను అంది సంజు కంగారు పడుతూ.
నీకు అతనితో కలిసి ఉండాలని ఉందా అక్క అని సూటిగా చూస్తూ అడిగింది. ఆ ఉద్దేశం ఉంటే నేను ఇక్కడెందుకుంటాను, యశ్వంత్ దగ్గరే ఉండేదాన్ని కదా అంది కోపంతో. నువ్వు ఆ ఉద్దేశంతో ఉన్నప్పుడు ఇంకా నువ్వు ఆ బిడ్డ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అని అడిగింది స్వాతి. సంజన దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోయింది. నువ్వు బిడ్డని కంటే అతన్ని యాక్సెప్ట్ చేసినట్టే అక్క. మీ ఇద్దరి మధ్య బిడ్డ అనే బంధం ఏర్పడితే నువ్వు అతని తప్పుని క్షమించినట్టే అంటూ సంజుకి మాటలతో నచ్చ చెప్తుంటుంది. స్వాతి మాటలతో సంజు ఆలోచనలో పడుతుంది. ఇప్పుడే అతను నీ వెంట పడుతున్నాడు, అదే ఇక బిడ్డ పుడితే అతను నిన్ను వదులుతాడా? అంతదాకా ఎందుకు? నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్తే ఎలాంటి పరిణామాలు జరుగుతాయో అర్థం కావడం లేదా? వద్దక్కా, మీ ఇద్దరి మధ్య ఈ బిడ్డ వద్దు. నువ్వు ఈ బిడ్డను మోస్తే యశ్వంత్ నిన్ను మనశ్శాంతిగా ఉండనివ్వడు. ఇదంతా నేను నీ మంచి కోసమే చెప్తున్నాను, నా మాట విను. నువ్వు ఈ బిడ్డను మోస్తే మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం బలపడుతుంది తప్ప దూరం కాదు అంది స్వాతి. యశ్వంత్తో కలిసి ఉండటానికి సంజు ఎట్టి పరిస్థితిలో కూడా సుముఖంగా లేదు కాబట్టి స్వాతి చెప్పేది కరెక్టే అనే నిర్ణయానికి వస్తుంటుంది. ఇలా స్వాతి ఫైనల్గా సంజనాని అబార్షన్కి ఒప్పించింది. మరికొద్దిసేపటికి సంజన అబార్షన్ చేయించుకోవడానికి సిద్ధమై స్వాతితో కలిసి హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి వెయిట్ చేస్తూ కూర్చొనుంది. అంతలో స్వాతి ఫోన్కి షీలా దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. స్వాతి ఆ కాల్ చూసి, ఇక్కడే కూర్చో అక్క, ఒక కాల్ మాట్లాడి వస్తాను అని చెప్పి వెళ్ళింది. సంజు టెన్షన్ పడుతూ, అబార్షన్ చేయించుకోవాలి అని నేను కరెక్ట్ నిర్ణయమే తీసుకున్నానా, లేకపోతే ఏదైనా రాంగ్ స్టెప్ వేస్తున్నానా అని అనుకొని ఆలోచిస్తూ ఉండగా స్వాతి ఆ కాల్ మాట్లాడుతూ, మా అక్క అబార్షన్కి ఒప్పుకుంది, ఇప్పుడు హాస్పిటల్లోనే ఉన్నాము అని చెప్పింది షీలాకి. షీలా దగ్గర జగదీశ్వరరావు, రాకేష్, జగదాంబ కూడా ఉన్నారు. ఎస్, నేను అనుకుంది జరుగుతుంది అని షీలా మనసులో అనుకొని, నా స్నేహితురాలి జీవితం బాగుంటే నాకు అదే చాలు స్వాతి, దగ్గరుండి మీ అక్కకి అబార్షన్ చేయించు, అబార్షన్ తర్వాత నాకు ఒక్కసారి ఫోన్ చెయ్యి అని అంది బాధ నటిస్తూ.
తప్పకుండా చేస్తాను, ఇక ఉంటాను అని చెప్పి స్వాతి ఫోన్ పెట్టేసింది. ఏమైందమ్మా అని అడిగాడు జగదీశ్వరరావు. మరి కాసేపట్లో ఆ సంజుకి అబార్షన్ జరగబోతుంది నానా. అబార్షన్ జరిగినాక యశ్వంత్కి తెలిసినా ఇక ఒరిగేది ఏమీ లేదు అని చెప్పి సంతోషపడుతుంటుంది. హమ్మయ్యా, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అన్నాడు రాకేష్. నాకు కూడా మనల్ని ఇంత బాధ పెట్టిన వాళ్ళు సంతోషంగా ఉండటానికి వీల్లేదు అంది జగదాంబ. ఇక్కడ స్వాతి వచ్చి సంజన పక్కన కూర్చుంది. ఈ విషయాలు ఏవీ తెలియని యశ్వంత్, ఆదిత్య ఆఫీస్ స్టాఫ్ మీటింగ్లో ఉన్నారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సంజు ప్రెగ్నెంట్ అని యశ్వంత్కి తెలియకముందే అబార్షన్ జరిగిపోతుందా? ఆదిత్య స్వాతి మధ్య ఇంకా దూరం పెరగనుందా? ప్రయాణంలో ఉండి వీడియో చేస్తున్నానండి. అసలు మొత్తానికే వీడియోస్ స్టాప్ అవుతాయేమో అనుకున్నాను, కానీ చిన్న వీడియోస్ అయినా ఇద్దామని చేస్తున్నాను. సో వీడియో చిన్నగైనా కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. దాదాపు కొన్ని వీడియోస్ చిన్నగానే వస్తాయి. కర్ణాటక వెళ్తున్నాను గోకర్ణ టెంపుల్కి. సో లాంగ్ టూర్ కాబట్టి వీలైనంత వరకు మిస్ కాకుండా ఇవ్వటానికి చూస్తాను. కాకపోతే చిన్నవి కావచ్చు. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సంజు ప్రెగ్నెంట్ అని యశ్వంత్కి తెలియకముందే అబార్షన్ జరిగిపోతుందా? ఆదిత్య స్వాతి మధ్య ఇంకా దూరం పెరగనుందా? ఇప్పుడు నేను చాలా అంటే చాలా బిజీగా ఉన్నాను. ఫైవ్ డేస్ కర్ణాటక ట్రిప్కి వెళ్తున్నాము, అక్కడ గోకర్ణ టెంపుల్ని సందర్శించడానికి. సో అక్కడికి వెళ్తే అసలు వీడియో చేయటానికి కుదరదని ముందే కొన్ని వీడియోస్ చేసి పెట్టుకుంటున్నాను. ఎడిటింగ్ అయితే తర్వాతైనా చేసుకోవచ్చని. ఆ క్రమంలో అంటే ఒక పక్క ప్రయాణానికి సిద్ధమవుతూ ఇంకొక పక్క వీడియోస్ రెడీ చేస్తున్నాను అనమాట. ఈ క్రమంలో వీడియోస్ చిన్నగా కూడా రావచ్చు, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. కాకపోతే మిస్ కాకుండా వీడియోలు ఇవ్వడానికి దాదాపు ప్రయత్నం చేస్తాను, ఒక్కరోజు కూడా మీకు వీడియో మిస్ కాకుండా ఇవ్వడానికి. సో కొంచెం చిన్నగా వచ్చిన వీడియోస్ ఇగ్నోర్ చేయండి. Thank you for listening.